జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ సార్కి, సూర్యతేజ గారికి, ఇతర అధికారులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు సూర్యతేజ ఐఏఎస్ గారి ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ సందర్భంగా నిజంగా ఇలాంటి ఒక రోజు ఇంత త్వరగా వస్తుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. మా డిస్ట్రిక్ట్ కోర్ టీమ్కి డెఫినెట్లీ ఇది ఒక తీరని లోటు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా నెల్లూరు ఫ్లడ్స్లో సూర్యతేజ గారు చేసిన హార్డ్ వర్క్ అంటే ఒక్క అన్టువర్డ్ ఇన్సిడెంట్ కూడా లేకుండా, మాన్సూన్ టైంలో ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ కూడా లేకుండా ఎన్షూర్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అండ్ విజయవాడలో కూడా ఫ్లడ్స్ టైంలో most affected wards, ward number 51, 52, అంటే మేము కలిసి పనిచేసాం, అక్కడ కూడా మేము కలిసే పనిచేసాం కాబట్టి నాకు బాగా గుర్తు. ఈ రెండు wards one of the most affected వార్డ్స్లో సూర్యతేజ గారు చాలా ఎఫెక్టివ్గా ట్యాకిల్ చేసి నార్మల్సీ రిస్టోర్ చేయడంలో చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారు. అది డెఫినెట్లీ ఇవాళ మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అయితే ఆఫీసర్స్తో లాగర్ హెడ్స్లో అంటే ఫ్రిక్షన్ కన్ఫరంటేషన్తో కాదు, లైజనింగ్తో పనిచేయాలి అనే ఒక మంచి క్వాలిటీ నేను ఎప్పుడూ కూడా నా ప్రియమిత్రుడు సూర్యతేజ నుంచి గుర్తు చేసుకుంటూనే ఉంటాను. Before we were joint collector and municipal commissioner, we were batchmates, we were good friends. అకాడమీలో కూడా we were roommates. Suryateja గారు చెప్పినట్టుగా ప్రతిరోజు కూడా సొసైటల్ ఇష్యూస్ మీద ఎలాంటి ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఉండాలి, అప్రోచ్ ఎలా ఉండాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.